వికారాబాద్ జిల్లా తాండూరులో దేవి నవరాత్రుల ఉత్సవాల వేడుకలు వాడవాడలో ప్రజలు ఘనంగా జరుపుకున్నారు. పట్టణంలోని దేవీ నవరాత్రి ఉత్సవ సమితి ఆధ్వర్యంలో బసవనకట్ట వద్ద ఏర్పాటు చేసిన దుర్గామాత అమ్మవారి తొమ్మిది రోజుల పాటు జరిగే నవరాత్రి ఉత్సవాల భాగంగా నేడు జిల్లా గ్రంథాలయ మాజీ చైర్మన్ రాజు గౌడ్ ముఖ్య అతిథిగా హాజరై అమ్మవారిని దర్శించుకున్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అమ్మవారి ఆశీస్సులు రైతులు, వ్యాపారస్తులు, నాయకులు, నిరుద్యోగులు, అన్ని వర్గాల ప్రజలపై ఉండాలని కోరారు. ఆయురారోగ్యాలతో పాటు సిరి సంపదలతో వర్ధిల్లేలా అమ్మవారు చూడాలని రాజుగౌడ్ అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ మాజీ చైర్మన్ రాజుగౌడ్, దేవి నవరాత్రి ఉత్సవాల సమితి అధ్యక్షులు రమేష్ షిండే, కోశాధికారి లోకేష్, ఉపాధ్యక్షులు ప్రేమ్ సాగర్, కార్యవర్గ సభ్యులు పత్రి సోము, సురేష్ నాయక్, శివానంద్ మరియు భక్ మరియు సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
తమ్ముడు జర్ర ఆయన గురించి రైట్.
ఏంది సార్? ఏంది సార్ డిస్బర్స్? అది డిస్బర్స్ నేను చెప్తా ఎగ్జాక్ట్ మీకు. నేను మీకు మొత్తం కొటేషన్ వేసి చెప్తా.
అన్న అట్ట వెళ్ళండి మీరు.
అరే ते मोठा तिकडे घेऊन ठेवून सोड मारे.
అన్న మొట్ట.
కార్యక్రమాలు చేయాలని చెప్పేసి వాళ్ళ సభ్యులను అందరూ కూడా కోరుకుంటూ మరి పెద్దలు శివాజీ గారు, షిండే గారికి, మిగతా వాళ్ళ కమిటీ సభ్యులందరికీ కూడా మా తరఫున ధన్యవాదాలు తెలుపుతూ, మరి ముఖ్యంగా అమ్మగారి యొక్క ఆశీర్వాదంతో రైతులు సంతోషంగా ఉండాలి. అమ్మగారి ఆశీర్వాదంతో నిరుద్యోగ యువకులకు ఉద్యోగాలు రావాలి. ఈరోజు రైతుల పరిస్థితి బాగాలేదు. అమ్మగారి యొక్క ఆశీర్వాదం ఉండి ఆ యొక్క రైతులందరూ కూడా సంతోషంగా ఉండాలి, మహిళలందరూ కూడా సంతోషంగా ఉండాలి. తాండూరులో ఉన్న పట్టణ ప్రజలందరూ కూడా మైనారిటీలు కానీ అన్ని కులాల వాళ్ళందరూ కూడా బాగుండాలి. వ్యాపారస్తుల యొక్క వ్యాపారం మంచిగా కొనసాగాలి. అదేవిధంగా తాండూరు అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలి. అన్ని రంగాల్లో, విద్యారంగంలో కానీ, క్రీడా రంగంలో కానీ, వ్యాపార రంగంలో కానీ అమ్మగారి యొక్క ఆశీర్వాదంతో తాండూరు అన్ని విధాలుగా అభివృద్ధి చెందినట్లయితే మనకు చాలా బాగుంటుందని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా ఇక్కడ ఏర్పాటు చేస్తున్న యొక్క విగ్రహం గత ముప్పై సంవత్సరాల నుంచి చేస్తుర్రు. మరి గత కౌన్సిల్లో కూడా ఈ యొక్క ఏరియా పేరు దుర్గామాత చౌ చౌక్ పెట్టాలని చెప్పేసి కూడా అప్పట్లో తీర్మానం చేసి ఉన్నది. మరి దాన్ని ఎందుకు ఆపేసిర్రో, మరి భవిష్యత్తులో దానిపై కూడా స్థానిక నాయకులు, స్థానిక ఎమ్మెల్యే గారు కూడా నిర్ణయం తీసుకుంటారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరొక్కసారి అందరికీ తాండూరులో ఉన్న ప్రజలందరికీ అమ్మవారి ఆశీర్వాదం ఉండాలి. మరొక్కసారి అందరికీ కూడా నవరాత్రి శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.